మాజీ మంత్రి గారు గమతుండవన్నట్లు చేస్తున్నాడు చాలా గమతున్నాడు ఎంత విచిత్రంగా ఉండే ఆయన చేస్తాలంటే దాని ఇంతకు ముందు డైలాగ్ చెప్తుండే అల్లాహ అల్లా కువా హస్మే పూరా నికల్ జాతాత అల్లా కా దువా శ్రీనివాస్ గౌడ్ గయా ఉంకా పవర్ నికల్గాయా ఉంకా జమీనా నికల్గాయా ఉంకా పార్టీ నికల్ గయా అది ఎంత వైరల్ అయిందంటే అల్లాహే అల్లా కువా హస్మే పూరా నికల్ జాత చెల్లె సబ్ చెల్లె ఒక సెల్ పెడతాం ఇదే పార్టీ ఆఫీస్ లా అన్నగారితో చర్చ చేసి ఒక సెల్ పెట్టి బాధితులారా ఇంకా భయపడకండి ఇంకా కొంత భయం పోలే వాళ్ళకు నీ యొక్క అక్రమాలు దౌర్జన్యాలు భూ కబ్జాలు ఇవన్నిటి విన విచారణ చేపట్టడానికి పార్టీ ఆఫీస్ కు వచ్చి మీరు ఇక్కడ చర్చలు చేసి కాంప్లైంట్లు ఇవ్వండి మీరు బయటికి రాండి ఇంకా మోసపోయిన వాళ్ళందరూ బయటికి వెళ్ళండి కొన్ని వందల కాంప్లైంట్లు వస్తాయి దానిలాగిన విచారణ జరుగుతుంది నీవు చేసిన పాపాలకు గానీ విచారణ చేస్తే నీకు వంద పనిష్మెంట్ ఉంటది కోట్ల నూట యాభై ఏళ్ళు రెండు వందలు ఏళ్ళు శిక్ష పడుతుంది ఈ కలియుగం ఉన్నంత వరకు శిక్షించవచ్చు నేను అన్ని పాపాలు చేసినావు నువ్వు కలియుగం అంతం వరకు నేను జైల్లోనే పెట్టొచ్చు నువ్వు అన్ని రకాల పాపాలు చేసినావు కానీ కాంప్లైంట్ చేయడానికి ఇంకా ధైర్యం సరిపోతలేదు చాలా మంది కానీ నేను అనుకుంటున్నా టిఆర్ఎస్ పార్టీ భూస్థాపితమైంది ఆయన చెప్తున్నాడు ఎంపీ ఎలక్షన్ తర్వాత మొత్తం పోతుందంట కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాడు ఇచ్చోడా ఎంపీ ఎలక్షన్ తర్వాత టిఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుంది ముఖ్యంగా పాలమూరులో నీ యొక్క దుర్మార్గపు వ్యవస్థలన్నీ కూడా కనుమరుగైతాయి కనుమరుగు అవుతున్నాయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మేము ఒకటేసారి ఫోర్స్ఫుల్ గా నీవు చేసిన పాపాల విన చేస్తే మళ్ళీ నీకు ఏడాది ఒక రవ్వంతా ఆవగించంత సింపతి వస్తుంది అని చెప్పి బాధితులు కూడా ఆలోచన చేస్తున్నట్టు నేను అనుకుంటున్నాను నీవు చేసిన పాపాలకు మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి రాబోయే కాలంలో మీరు ఎన్ని ఎత్తులేసినా ఏడేడు అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేసినా కౌన్సిలర్లను సంతలో ఉన్నట్లు కొంటుండని చెప్పి వాళ్ళని అవమానం కదా వాళ్ళని అవమానం అది ఇన్ని రోజులు కంటికి రేపలా కాకాడుకుని దౌర్జన్యమో మంచో చెడ్డనో నువ్వు ఏం చెప్తే అది చేసి ఏ రకమైన చెడు పనులు చెప్తే కూడా మనసు చంపుకొని చేసి ఇంతమంది పాలమూరు ప్రజలతో చీ అనిపించుకొని వాళ్ళు కూడా ఈ రోజు ముఖం ఎత్తుకొని తీరానికి ఇబ్బంది పడి బాధలు పడుకుంటే తూ నీ నీ వెంబడి ఉన్నందుకు మమ్మల్ని కూడా తూతూ అని అంటున్నారు కదా అని చెప్పి వాళ్ళు వచ్చి బాధపడుతున్నారు నీ ఎంబడి మాతో నీవు అసలు పాపాలు చేసినవన్నీ కూడా శ్రీనివాస్ గౌడ్ అకౌంట్లోనే పడతాయి వీళ్ళు ఇబ్బంది పెట్టి చేపించిన పాపాలు అవన్నీ కూడా కాబట్టి వాళ్ళకు కూడా ముఖం లేకుండా ఇబ్బంది పడి ఈ రోజు వస్తుంటే ఎన్నికలు ఒక ఇద్దరు కౌన్సిలర్ జోకర్ గారు వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టి పది లక్షలు ఇస్తా పదిహేను లక్షలు ఇస్తా ఆగిపోవని చెప్తున్నాం డబ్బులు ఇస్తాం ఆగిపోవని చెప్తున్నాడు ఆయన అంటే డబ్బులు ఇచ్చి నువ్వు ఆపుకుంటున్నావు ఏదొద్దు మాకు ప్రశాంతంగా మేము మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం మాకు స్వేచ్ఛ కావాలని ఇక్కడ వస్తున్నాం చాలా రకాలుగా కాన్స్టెన్స్ మన వార్డులలో ఇబ్బందులు ఉన్నాయి ఇన్ని రోజులు మమ్మల్ని ఆయన అరాచకాలకు మాత్రమే యూజ్ చేసుకున్నాడు కానీ మా అభివృద్ధిలో ఆయన భాగం కాలేదు మాకు నరకం చూపించుండు కాబట్టి మాకు మీరు చేయుతని అని వచ్చి అడిగితే పార్టీలో ఆలోచన చేసి ఎవరు మంచి ఎవరు చెడ్డ ఎట్లా తీసుకోవాలి ఎట్లా కూడా తీసుకోకూడదు అనేది పార్టీ ఆలోచన చేస్తుంది ఇప్పుడు ఓన్లీ వాళ్ళ అరాచకాలకి వెళ్ళి బయటపడే ప్రయత్నం చేస్తున్నారు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు నిన్న కూడా ఫోన్లు చేసిన వాళ్లకు పదిహేను లక్షలు ఇస్తాం ఇరవై లక్షలు ఇస్తాం ఆగిపోండి అని ఇంకోటి ఏం చేస్తున్నాడు అంటే తెలంగాణ భవన్ కు పోయి కేటీఆర్ ను రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ప్రెస్ మీట్ లో కూర్చొని నా గురించి నాలుగు ముక్కలు మాట్లాడారు నిన్న ఆమె పాపం ఎవరినో పలకరి వస్తే మన ఆల వెంకటేశ్వర బ్రదర్ విషయం పలకరియానికి వస్తే ఆమెను రిక్వెస్ట్ చేసుకుని తెచ్చి కూర్చోవేడు కంటే భయపడుతున్నాడు ఎందుకు భయపడుతున్నాడు చేసిన పాపాలు బయటపడతాయి నా ఎంబడి పార్టీ ఉంది నా ఎంబడి పెద్ద వ్యవస్థ ఉంది చూపిసుకునే ప్రయత్నం చేస్తున్నాడు నీ బాధలకు కేటీఆర్ కూడా చెప్తున్నాడు ఎక్కడ ఆయన ఇంత ఎత్తి ప్రెస్ మీట్ లో కూర్చో నన్ను దావ కొడుతున్నాడు నీది అది నీ బాధ నీ భయం కేటీఆర్ తో చేయించే ప్రయత్నం ఇంకొకరితో చేయించే ప్రయత్నం కేటీఆర్ కు కూడా అర్థమైపోయింది ఇటువంటికి ఆడ ఒక్కతోనే టికెట్ ఇవ్వకపోతే నాలుగైదు కాన్షియన్సీలు ప్రభావితం అవుతుండే ఈ దరిద్రునికి ఇచ్చినందుకే నాలుగు కాన్షియన్సులు మేము ఓడిపోయినామని అర్థమైంది ఆయన నీ ప్రభావం నీ యొక్క వేవ్స్ నీ యొక్క కాంతి నాలుగు కాన్షియన్సులు వాడదు ఆ నాలుగు కాన్స్టియన్సీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా విజయం సాధించడానికి అంటే నీ యొక్క కాంతి దుర్మార్గ కాంతి అది ప్రజలారా భయపడకండి బాధితులారా భయపడకండి పార్టీ ఆఫీస్ కు వచ్చి బాధితులందరూ కూడా చేయండి దాని మీద లీగల్ చర్యలు ఉంటాయి ఎస్పీ గారితో మా ఎమ్మెల్యే గారు మాట్లాడి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి ఒక్కొక్కటి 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 తీసుకుంటా పోతే రోజు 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 కూడా బాధితులకు అందరికి న్యాయం చేసే వరకు కూడా మేము అందరం కలిసికట్టుగా బాధితుల పక్షాన్ని నిలబడి నీ యొక్క పాప పుట్టను మొత్తాన్ని కూడా తేరెతిట్ట లాంటి పాప పుట్టను మొత్తం కూడా కదిలిచ్చి నీ యొక్క అంటే అందరికి ఆకలి అయితే అన్నము ఆకలి అయితే టిఫిన్ చేస్తారుగా నీవేమో నీ తమ్ముడేమో ప్లాట్లు బుక్తాడు నీవేమో భూములు బుక్తావు వంద గజాల ప్లాట్ కూడా వదిలిపెట్టాడు నీ తమ్ముడు ఇప్పుడు కండిషన్ బెలిగా తిరుగుతా ఉన్నాడు రూరల్ పోలీసులు సంతకం చేస్తున్నాడు నీ చరిత్రలోనేమో రౌడీలనేమో మంచోళ్ళుగా చూపించి దౌర్జన్యాలు చేయించినావు మంచోళ్ళనేమో రౌడీలుగా చూయించినావు సమాజంలో గౌరవం ఉన్న వాళ్ళందరూ నీ దృష్టిలో రౌడీలు బెదిరించి వసూలు చేసిన వాళ్ళందరూ నీ దృష్టిలో మంచోళ్ళు అవన్నీ కూడా వెలికి తీస్తావు నువ్వు చేసిన పాపాలది మాకు అసలు ఏం నుంచి మొదలు పట్టాలో తెలుస్తలేదు కిందికెళ్లి మీను పోలవా మీనుకెళ్లి కిందికి పోతామని వందలు వందలు ఇంతలా గ్రంథం ఉంది మళ్ళా గమ్మత్తు జోలు చెప్తున్నాడు అయిపోయింది బిడ్డ నీ ఇంకా త్వరలోనే నీ పాపాలు ఒకటోటి వెలికి తీస్తుంటే నేను ఒకటే చెప్తున్నా ఎవరు కనిపించకుండా పోతారు మంచి వాళ్ళు ఒకరిద్దరు కూర్చుంటున్నారు ఇంకా వద్దు నా మాట వినండి ఆ యొక్క చరిత్ర హీరోని పక్కన కూర్చొని మీ యొక్క గౌరవాన్ని పోగొట్టుకోండి రాబోయే రోజుల్లో ఆయన పాపాల పుట్ట కదిలిస్తే ఆ డొంకకు ఆ తీగకు మీరు కూడా తట్టుకుంటారు మీరు అందరు కూడా ఇక్కడోళ్ళు అక్కడనే మీ యొక్క గౌరవాన్ని కాపాడుకోండి ఈయన పాపాల పుట్టల బుక్కులో గ్రంథం తయారు చేస్తున్న ఆల్రెడీ నడుస్తుంది దాని మీద ఒక ఐదారు మంది వర్క్ చేస్తున్నారు ఎక్సైజ్ నడుస్తుంది ఆ పేజీల బుక్ కూడా ప్రకటిస్తాం ఆయన వేసిన పాపాల చిట్ట ప్రకటిస్తాం దాని మీద ఎంక్వైరీ చేసుకుంటూ పోతాం ప్రతి ఒక్క దానికి పనిష్మెంట్ ఉంటుంది ఇటువంటి జోళ్ళు ఇటువంటి పిచ్చి మాటలు ఇటువంటి కథలు చేస్తే ఇది రేవంత్ రెడ్డి గారి జిల్లా రేవంత్ రెడ్డి గారి జిల్లాలో నీ పాపాలు బయటకు రాకుండా ఉంటాయా ముఖ్యమంత్రి గారి జిల్లా అన్నిటి మీద కూడా దృష్టి ఉంది సీఎం గారికి దృష్టి ఉంది ఆయనకు కూడా పోయింది జుడిషియల్ ఎంక్వైరీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అన్ని పాపాలు బయటకు వస్తాయి నువ్వు ఊచలు లెక్క రోజు మాజీ మంత్రి గీజీ మంత్రి తప్పు చేసిన చట్టం ఎవరికైనా చట్టం ఒకటే నీవు ఊచలు పెట్ట లెక్క పెట్టే రోజులు నీవు గానీ నీ బామ్మర్దులు గాని నీ తమ్ముడు గాని నీ చుట్టాలు గాని నీతోన ఈ పాపల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ఊచలు లెక్క పెట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి కబర్దార్ బిడ్డా శ్రీనివాస్ గౌడ్ అని మరొకసారి చెప్తా ఉన్నా థ్యాంక్ యూ మిత్రుల